మహారాష్ట్ర, ఝార్ఖండ్, హరియాణా శాసనసభల ఫలితాల నుంచి పాఠాలు నేర్చుకుని కఠిన నిర్ణయాలు తీసుకుంటామని కాంగ్రెస్ అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గే చెప్పారు. మూడు రాష్ట్రాల్లో ఓటమికి బాధ్యులపై చర్యలు సహా అందుకు దారితీసిన పరిస్థితులను విశ్లేషించి ముందుకెళ్తామని వివరించారు. మూడు రాష్ట్రాల్లో ఓటమి, వచ్చే ఏడాది జరిగే ఢిల్లీ, బీహార్ అసెంబ్లీ ఎన్నికల సన్నాహకాలపై కాంగ్రెస్ అత్యున్నత నిర్ణాయక మండలి సిడబ్ల్యూసీ ఇవాళ సమావేశమై చర్చించింది. ఖర్గే అధ్యక్షతన జరిగిన భేటీలో రాహుల్ గాంధీ, పార్టీ ప్రధాన కార్యదర్శులు ప్రియాంక గాంధీ, కేసీ వేణుగోపాల్, జైరాం రమేష్ తదితరులు పాల్గొన్నారు. కొన్నేళ్ల నుంచి ఈవీఎంల పనితీరుపై అనుమానాలు వ్యక్తమవుతున్నాయని, ఈ పరిస్థితిలో పారదర్శకంగా ఎన్నికల నిర్వహణపై కేంద్ర ఎన్నికల సంఘం విశ్వాసం కల్పించాల్సిన అవసరం ఉందని ఖర్గే చెప్పారు. ఇదే సమయంలో పార్టీలోని అంతర్గత విభేదాలు, నేతలు పరస్పర విమర్శలు కూడా ఓటమికి దారితీశాయన్న ఆయన ఇకపై ఇలాంటి చర్యలకు సహించే ప్రసక్తే లేదని స్పష్టం చేశారు. అందరూ కలిసికట్టుగా పోరాడుకుంటే భవిష్యత్తుపై ప్రజలకు విశ్వాసాన్ని ఎలా కల్పించగలమని ఖర్గే ప్రశ్నించారు. అందుకే పార్టీలో ప్రతి ఒక్కరూ క్రమశిక్షణతో మెలగాలని, పార్టీ గెలుపు కోసం పనిచేయాలన్నారు. ఇటీవలే నాలుగు రాష్ట్రాలకు ఎన్నికలు జరిగితే రెండింటా ఇండియా కూటమి ప్రభుత్వాలు ఏర్పాటైనప్పటికీ కాంగ్రెస్ పనితీరు మరీ దిగదుడుపుగా ఉందని ఖర్గే ఆందోళన వ్యక్తం చేశారు. ఈ పరిస్థితిలో సంస్థాగత బలహీనతలను అధిగమించి రెట్టించిన ఉత్సాహంతో పోరాడాలని ఖర్గే పార్టీ నేతలకు సూచించారు.